makara rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు అనుకూలిస్తాయి. రావలసినటువంటి ధనం మెల్లగా చేతికి అందుతుంది. నూతన ప్రయత్నాలు కొంత ముందుకు కొనసాగుతాయి. వివాహాది శుభకార్యాలకు సంబంధించిన పనులు కూడా మీ ముందుకు వచ్చి అవి ముందుకు కొనసాగుతాయి. మకర రాశి వారు వ్యాపార రంగంలో ఈరోజు కొంత కలిసి వస్తుంది. రాజకీయ రంగం వారికి కూడా మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మకర రాశి వారు ఈరోజు విష్ణు ఆలయాన్ని సందర్శించడం లేదా మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక రెండు తులసి దళాలు పెట్టి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చినట్టుగానే ఉన్నది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత నిరుత్సాహంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. సమయానికి డబ్బు చేతికి అందడం వలన కొంత ఆనందంగా మీ పనులు కొనసాగుతాయి. కుంభరాశి వారు ఈరోజు విష్ణు దేవాలయాన్ని సందర్శించండి, నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా పరిస్థితులు అనుకూలిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకుంటారు. సమయానికి డబ్బు చేతికి అందడం వలన మీ యొక్క నిర్ణయాల లోపల మార్పులు కూడా సంభవిస్తాయి. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి కొంత పెరిగే అవకాశం ఉన్నది. మీన రాశి వారు భూమికి సంబంధించిన, గృహానికి సంబంధించిన ఆలోచనలు ఈరోజు కొంత ముందుకు కొనసాగుతాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాలు విన్న వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.